మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రవల్లిక రఘురామ్తో మాట్లాడుతూ ఉంటుంది. నీతో కలిసిపోయి మునిపటిలా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను రఘు, నాకు కూడా చూడాలని ఉంది. ఇప్పుడు ఏదైతేనే మనసు మార్చుకొని జానకితో కలిసిపోయి వెళ్తున్నావు కదా అని ప్రవల్లిక చెప్తుంది. నేను నా కూతురు రామలక్ష్మి కోసమే వెళ్తున్నాను, అంతేకాని నేనేం మారిపోలేదు, జానకిని దగ్గరికి తీసుకోవటం లేదు అని రఘురామ్ చెప్తాడు. ఇక అక్కడి నుంచే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ప్రభాస్ ఫ్రెండ్ ఇద్దరు కూడా ప్రవల్లిక దగ్గరికి వస్తారు. ఏంరా నేను చెప్పింది మొత్తం కూడా వీడియో తీసావు కదా అని ప్రవల్లిక చెప్తూ ఉంటే తీశాను మేడం అని ప్రభాస్ చెప్తాడు. ఇప్పుడు ఈ వీడియోని మీరు ఆద్యకు పంపించాలి. అప్పుడు ఆ వీడియో చూసిన ఆద్య జానకిని వ్రతానికి వెళ్ళొద్దని అడ్డుకునేలా ఉండాలి అని చెప్తూ ఉంటే, మేడం ఇందులో అలా జానకిని ఆద్య వెళ్ళొద్దని చెప్పేంతలా రఘురామ్ ఏమీ నెగిటివ్గా మాట్లాడలేదు కదా మేడం అని ప్రభాస్ చెప్తాడు. రఘురామ్ మాట్లాడలేదురా, మనం దాన్ని ఎడిట్ చేయాలి, నేను చెప్పినట్లు చేయండి అని ప్రవల్లిక ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. సూపర్ మేడం, నేను ఇలాగే ఎడిట్ చేస్తాను అని ప్రభాస్ చెప్తాడు. ఏరా కొంచెం జాగ్రత్తగా చెయ్యి, ఆ వాయిస్ ఎలా ఉండాలి అంటే అచ్చం రఘురామ్ వాయిస్ లాగే ఏ మాత్రం తీసిపోకుండా ఉండాలి అని ప్రవల్లిక అంటుంది. మేడం ఇలాంటివి నాకు చాలా బాగా తెలుసు, నేను చూసుకుంటాను కదా అని ప్రభాస్ అంటాడు. ఇక ఆద్య హాల్లో కూర్చొని ఉంటుంది, ఫోన్ చూస్తూ ఉంటుంది. సీను లుంగి కట్టుకొని సరిగ్గా నడవలేక ఇక అవస్థపడుతూ ఆద్య దగ్గరికి వస్తాడు. ఏంటి అలా చూస్తున్నావు, నీ వల్లే ప్యాంటు పోయి లుంగి వచ్చింది, కూర్చోలేను నిల్చోలేను, నడుస్తుంటే నరకం కనిపిస్తుంది, కనీసం సారీ అని చెప్పావా అని సీను అడుగుతూ ఉంటాడు. ఆద్య అయితే ఏం పట్టించుకోకుండా కోపంగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటుంది. అవసరం లేదులే, నీ సారీ నీ దగ్గరే పెట్టుకో, నేను అడగను కూడా అడగనులే, ఏం చేస్తాం నా కర్మ అని అనుకుంటూ ఇక అవస్థపడుతూ ఉంటాడు. జానకి పట్టుచీర కట్టుకొని నగలు వేసుకొని, అమ్మ ఆద్య వ్రతానికి ఇలా వెళ్తే సరిపోతుంది కదా అని అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ ఇలా వెళ్తే ఎలా పెద్దమ్మ అని అడుగుతూ ఉంటుంది ఆద్య. ఏమ్మా బాగోలేదా అని జానకి అడుగుతూ ఉంటుంది. అంటే పెద్దమ్మ ఇప్పుడు పెదనాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, అక్కడ పెదనాన్న ఖరీదైన బట్టలు వేసుకొని రాడు కదా, మరి పెదనాన్న ముందు నువ్వు ఇలా ఖరీదైన పట్టుచీర నగలు వేసుకొని వెళ్తే పెదనాన్ని అవమానించినట్లు అవుతుంది కదా పెద్దమ్మ, చూసేవాళ్ళు కూడా తప్పుగా అనుకుంటారేమో, కాబట్టి పెదనాన్నకు తగ్గట్టుగా నువ్వు కూడా రెడీ అయి వెళ్ళాలి పెద్దమ్మ అని ఆద్య చెప్తుంది. అవునమ్మా ఆద్య, నేను ఆయనతో కలిసి వ్రతానికి వెళ్తున్నానన్న ఆలోచనలో అసలు ఎలా రెడీ కావాలి అన్నది సరిగ్గా ఆలోచించలేదు. నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా, నేను ఇలా ఖరీదైన బట్టలతో వెళ్తే ఆయన చిన్నబుచ్చుకుంటారు, నేను వెళ్ళి సాదాసీదాగా రెడీ అయి వస్తాను అని జానకి లోపలికి వెళ్తుంది. ఇక ప్రభాసు ఫ్రెండ్ ఇద్దరు కూడా, ఏరా వీడియో ప్రిపేర్ అయిపోయిందా, సిమ్ చేంజ్ చేసావా అని చెప్తుంటే సిమ్ వేయగానే ఆ వీడియోని నేను నీకు ఈ ఫోన్లోకి పంపిస్తాను, తర్వాత నువ్వు ఫోన్ చేసి ఆద్యతో మాట్లాడి ఆ తర్వాత ఈ వీడియోని సెండ్ చేసేయ్ అని ప్రభాస్ అంటాడు. అలాగేనని ప్రభాస్ వెంటనే కొత్త సిమ్ నంబర్ నుంచి ఆద్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు.
గొంతు మార్చి ఒక ముసలివాడిలాగా మాట్లాడుతూ ఉంటాడు. హలో, ఎవరు అని ఆద్య అడగగానే, నేను ఎవరైతే ఏంట్లమ్మా, జానకమ్మకి ఎందుకు ఇన్ని కష్టాలో నాకు అస్సలు అర్థం కావటం లేదు. జానకమ్మ సంతోషంగా ఉంటే చూడాలని ఉంది, కానీ నేను చూడలేకపోతున్నాను. జానకమ్మ లాంటి మంచి వాళ్ళకి ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయో అర్థం కావటం లేదు. రఘురామ్ ఇలా చేస్తాడని నేను కూడా అనుకోలేదు అని చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏమైంది, అసలు విషయం చెప్పండి, ఎవరు మీరు అని ఆద్య అడుగుతూ ఉంటే, నేను ఎవరైతే ఏంట్లేమ్మా, నేను ఆ మాటలన్నీ నా నోటితో చెప్పలేను, కానీ వీడియో పంపిస్తాను, నువ్వే చూడమ్మా అని ప్రభాస్ వీడియో సెండ్ చేస్తాడు. వెంటనే ఆద్య ఆ వీడియోని ఓపెన్ చేస్తుంది. అందులో రఘురామ్, నేను ఈ వ్రతానికి ఎందుకు వెళ్తున్నానో తెలుసా? నా కూతురు కోసం మాత్రమే కాదు, నా జానకిపై పగ తీర్చుకోవటానికి కూడా. నన్నే ఇంట్లో నుంచి గెంటేస్తుందా? ఆస్తి మొత్తం నాదే నన్ను చెప్తుందా? ఎంత ధైర్యం ఉంటే నన్నే ఇలా ఇంట్లో నుంచి గెంటేస్తుంది? అందుకే ఈరోజు వ్రతం దగ్గరికి వచ్చిన తర్వాత అడుగడుగునా నేను దానికి అవమానాలు చవి చూపిస్తాను. నిమిష నిమిషానికి నేనంటే ఏంటో చూపిస్తాను. నేను పగ తీర్చుకోవడానికే ఇలా జానకితో అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా పగ, ద్వేషం, ప్రతీకారం అన్నీ కూడా ఎలా ఉంటాయో ఆ జానకి ఈరోజు బాగా అర్థమవుతుంది. కుళ్ళు కుళ్ళు ఏడుస్తుంది, చూస్తూ ఉండు, నేను అందుకే వెళ్తున్నాను అని రఘురామ్ చెప్పినట్లుగా ఎడిట్ చేసిన వీడియోని ఆద్య చూస్తుంది. రఘురామ్ నిజంగానే అదంతా ఇక చెప్పాడనుకొని బాగా కంగారు పడుతూ ఉంటుంది. ఇక జానకి మామూలు చీర కట్టుకొని, అమ్మ ఆద్య ఇలా బాగుందా, ఇలా వెళ్తున్నానమ్మా అని చెప్తూ ఉంటే, పెద్దమ్మ నువ్వు వెళ్ళకపోతేనే బాగుంటుంది అని ఆద్య అంటుంది. ఏంటమ్మా ఇందాకంటే ఖరీదుగా కనిపిస్తున్నావు వద్దని చెప్పావు, ఇప్పుడు నేను రేటు తక్కువ చీరే కట్టుకున్నా, నగలు కూడా ఎక్కువగా వేసుకోలేదమ్మా ఆద్య, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావు అని చెప్తూ ఉంటే, పెదనాన్న నిన్ను రాచి రంపాన పెట్టడానికి రమ్మని చెప్తున్నాడు పెద్దమ్మ, పెదనాన్నే ప్రాబ్లం పెద్దమ్మ, వెళ్ళక పెద్దమ్మ అని ఆద్య చెప్తుంది. ఆద్య నోరు మూస్తావా, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు అని జానకి అంటుంది. లేదు పెద్దమ్మ, పెదనాన్న నీపై కోపం, ద్వేషం, అసహ్యం చూపించడానికి, ప్రతీకారం తీర్చుకోవడానికి, రాచి రంపాన పెట్టడానికి మిమ్మల్ని పిలుస్తున్నాడు పెద్దమ్మ, అందుకే వద్దని చెప్తున్నాను పెద్దమ్మ, నేను నిజమే చెప్తున్నాను అని ఆద్య చెప్తుంది. ఆద్య ఇంకా నాకు కోపం తెప్పించకో, నోరు మూసుకో అని జానకి కోప్పడుతుంది. పెద్దమ్మ కావాలంటే మీరు కూడా ఈ వీడియో చూడండి, ఇది పెదనాన్న మాట్లాడిన మాటలు అని ఆ వీడియో చూపిస్తూ ఉంటుంది. జానకి ఆ వీడియోని చూసిన తర్వాత చాలా బాధపడుతుంది. అందుకే పెద్దమ్మ నేను వద్దని చెప్పింది, ఇప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటే రామ చూసి మరింత బాధపడుతుంది కదా, అందుకే వెళ్ళొద్దని చెప్తున్నాను అని ఆద్య అంటుంది. అప్పుడే రామలక్ష్మి ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ వ్రతానికి వస్తున్నారు కదా అని ఆద్య ఫోన్ ఎత్తగానే రామలక్ష్మి అడుగుతూ ఉంటే, రామ పెద్దమ్మ వ్రతానికి రావటం లేదు అని ఆద్య అంటుంది. ఏ ఆద్య నువ్వెవరు చెప్పడానికి, మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి వ్రతానికి వస్తున్నారు, అసలు నువ్వు మా అమ్మకి ఫోన్ ఇచ్చాయి అని రామలక్ష్మి కోప్పడుతుంది.
పెదనాన్న పెద్దమ్మపై పగ తీర్చుకొని అసహ్యం ద్వేషం చూపించడానికి వ్రతానికి కలిసి వస్తానని చెప్పాడు. కాబట్టి పెద్దమ్మ రావటం లేదు. నా మాట పెద్దమ్మ మాట ఒకటే అని ఆద్య అంటుంది. నువ్వెవరే ఆ మాటలన్నీ మాట్లాడడానికి? నువ్వు పెద్ద ఆల్ ఇండియా ప్రెసిడెంట్వి, నువ్వు చెప్తే నేను వినేయాలా? ముందు మర్యాదగా మా అమ్మకి ఫోన్ ఇస్తావా లేదా? నేనేదో వాళ్ళిద్దరూ కలవటానికి ఇలా వ్రతం అడ్డు పెట్టుకొని కలిపే ప్రయత్నం చేస్తుంటే నువ్వు రారని చెప్పి వాళ్ళ మధ్య ఇంకా దూరం పెంచేస్తున్నావా? నీకు బుద్ధుందా? ముందు ఫోన్ ఇస్తావా లేదా అని రామలక్ష్మి కోప్పడుతుంది. లేదు, నేను అన్ని నిజాలే చెప్తున్నాను. ఇప్పుడు పెద్దమ్మ వస్తే బాధపడుతుంది. పెద్దమ్మ బాధపడేటట్లయితే నేను అస్సలు రానివ్వను అని ఆద్య అంటుంది. ఏ నీకే చెప్తున్నదే, మా అమ్మకి ఫోన్ ఇవ్వవే, వాళ్ళిద్దరూ కలవాలే, నీకేం తెలిసే అని రామలక్ష్మి కోప్పడుతున్నా కూడా లేదు రాదని చెప్పి రాజ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక ప్రభాస్ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వస్తాడు. రే ఆ వీడియో డిలీట్ చేసేసావు కదా అని అడుగుతూ ఉంటే, ఇప్పుడే చేసేసాను రా అని వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. ఎస్ అని ప్రభాస్ ఫ్రెండ్ ఐఫై ఇచ్చుకుంటారు. పెద్దమ్మ నువ్వు రావని రామలక్ష్మికి చెప్పేశాను పెద్దమ్మ అని ఆద్య అంటే, నేను వెళ్ళకపోతే రామ చాలా బాధపడుతుంది కదా ఆద్య, కాబట్టి నేను వెళ్తున్నాను ఆద్య అని జానకి అంటుంది. కానీ పెదనాన్న ఏం మాట్లాడారో మీరు విన్నారు కదా పెద్దమ్మ. వద్దు పెద్దమ్మ, మీరు బాధపడతారు పెద్దమ్మ అని ఆద్య చెప్తే, పర్వాలేదమ్మా, ఆయన నా తల తీసుకుంటాడు, నన్ను ఏం చేసుకుంటాడో చేసుకొనివ్వు, నేనైతే రామ కోసం వెళ్తాను అని జానకి అంటుంది. కాదు పెద్దమ్మ, ఈ వీడియోని రామకి చూపిస్తే రామ కూడా అర్థం చేసుకుంటుంది, ఈ వీడియోని రామకి కూడా పంపిస్తాను అని ఆద్య మొబైల్ చెక్ చేసుకుంటూ ఉంటే అప్పటికే ఇక ప్రభాస్ వాళ్ళు డిలీట్ చేయడం వల్ల ఆద్య ఫోన్లో కూడా డిలీట్ అయి ఉంటుంది. అయ్యో వీడియో కనిపించడం లేదేంటి అని ఆద్య అంటూ ఉంటే, పర్వాలేదమ్మా, నువ్వు రామలక్ష్మికి సాక్ష్యాలేవి చూపించాల్సిన అవసరం లేదు, ఆయన నన్ను తల తీసినా నన్ను అవమానించినా నన్ను ఎన్ని మాటలన్నా రామ కోసం అన్నీ భరిస్తాను అని ఆద్య చెప్పినా వినకుండా జానకి అయితే బయలుదేరి వెళ్తుంది.